దక్షిణ కొరియా సినిమా ఇండస్ట్రీలో విషాద ఛాయలు అలుముకున్నాయి. కొరియన్ డ్రామాలకు ఇండియాలో కూడా డిమాండ్ బాగా పెరిగిపోయింది. తాజాగా ఆ ఇండస్ట్రీలో విషాదం చోటు చేసుకుంది. కే డ్రామా అభిమానులకు సుపరిచితుడైన ప్రముఖ నటుడు జంగ్ యున్ వూ ఇక లేరు. ఫిబ్రవరి 11వ తేదీ ఉదయం ఆయన తుది శ్వాస విడిచినట్లు కొరియన్ మీడియా వర్గాలు అధికారికంగా ప్రకటించాయి. ఎంతో భవిష్యత్తున్న నటుడు ఇంత చిన్న వయసులోనే లోకాన్ని విడిచిపెట్టి వెళ్లడం అభిమానులను, సహచర నటులను దిగ్భ్రాంతికి గురిచేసింది. ఆయన మరణానికి గల కారణాలు ఇంకా మిస్టరీగానే ఉన్నాయి. అయితే చనిపోవడానికి సరిగ్గా ఒక్క రోజు ముందు ఆయన సోషల్ మీడియాలో పెట్టిన పోస్టులు ఇప్పుడు అందరినీ కలచివేస్తున్నాయి. గతంలోనే మరణించిన ప్రముఖులు లెస్లీ చియుంగ్, అమీ వైన్ హౌస్ ఫోటోలు షేర్ చేస్తూ మిమ్మల్ని మిస్ అవుతున్నా, మీపై అసూయగా ఉంది, బాధగా ఉంది అంటూ ఆయన రాసిన వ్యాఖ్యలు చూస్తుంటే జంగ్ ఏదో తెలియని అశాంతితో ఉన్నట్లు అనిపిస్తోంది. అంతేకాకుండా అంతకుముందు రెడ్ మూన్ ఫోటోతో ఆయన పెట్టిన మరో పోస్ట్ కూడా పలు అనుమానాలకు తావిస్తోంది. వేలాడుతున్నా సరే అది ఎలాగైనా కిందకు పడిపోవాల్సిందే అనే అర్థం వచ్చేలా ఆయన రాసిన మాటలు ఇప్పుడు వైరల్ అవుతున్నాయి. ఈ వరుస పోస్టులను గమనిస్తుంటే ఆయన గత కొంతకాలంగా తీవ్రమైన మానసిక సంఘర్షణ లేదా డిప్రెషన్లో ఉన్నారేమో అని అభిమానులు అనుమానాన్ని వ్యక్తం చేస్తున్నారు. జంగ్ యున్ వూ 1986లో ఇంచియాన్లో జన్మించారు. డోంగ్ కుక్ యూనివర్సిటీలో నటనపై శిక్షణ తీసుకున్న ఆయన 2006లో రౌండ్ అప్ 3 ద్వారా ఇండస్ట్రీలోకి అడుగుపెట్టారు. ఆ తర్వాత Smile Again, Bride of the Sun, Five Fingers వంటి సూపర్ హిట్ సిరీస్లో తనకంటూ ప్రత్యేక గుర్తింపు సంపాదించుకున్నారు. ముఖ్యంగా ఫైవ్ ఫింగర్స్లోని ఆయన అద్భుతమైన నటనకు గాను 2012లో ప్రతిష్టాత్మక SBS new star award వరించింది. ఆయన చివరిసారిగా 2019లో వచ్చిన popular series Welcome to Waikiki 2లో మెరిశారు. ఆ తర్వాత తెరపై పెద్దగా కనిపించకపోయినప్పటికీ ఆయన పోషించిన పాత్రలు ప్రేక్షకుల మధ్యలో చెరగని ముద్ర వేశాయి. కేవలం 40 ఏళ్లకే ఆయన జీవితం ఇలా అర్ధాంతరంగా ముగిసిపోవడం పట్ల కొరియన్ చిత్ర పరిశ్రమతో పాటు ప్రపంచవ్యాప్తంగా ఉన్న ఆయన అభిమానులు తీవ్ర సంతాపం తెలియజేస్తున్నారు.